Hi, welcome to AR entertainment. నేను మీ SAFIYA. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. చాలా కష్టపడుతున్నాను వీడియోస్ కోసము. కొంచెం లైక్ చేయండి అందరూ, అందరికీ షేర్ చేయండి ప్లీజ్. నాకు వీడియోస్కి అస్సలు వ్యూస్ రావట్లేదు, అసలు ఎవరు చూడట్లేదా ఏంటి? కొంచెం చూడండి, నాకు హెల్ప్ చేయండి. లోకంలో ఉన్న చీకటి అంతా ఒకటైనా కానీ ఒక్క అగ్గి పుల్ల వెలుగును దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. తక్కువ తిను, ఎక్కువ జీవించు. ఎంత తక్కువ తింటే అంత ఆయుష్ ఉంటుందంట పెద్దవారు చెప్తారు. అందుకోసమే ఆ భూమి మీద నూకలున్నాయి అని కూడా అంటారు పెద్దవారు. ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులే ముఖ్యం కదా. దేవుణ్ణి కూర్చొని ఎంత ప్రార్థించినా కష్టంలో ఉన్నవారికి ప్రార్థనలు ముఖ్యం కాదు, సేవలు చేయడమే ముఖ్యం. మనస్సును జయించిన వారు జగత్తునే జయిస్తారు అంటారు కదా, అది నిజమే. ఎందుకంటే ఎవరి మనసు నొప్పించకుండా మనం ఏం పని చేసినా కానీ అది మంచి పని అన్నట్టే. ఈరోజు ధర్మాన్ని నువ్వు కాపాడు, రేపటి రోజున ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. నిజమే కదా. న్యాయానికి చావు లేదు, ధర్మమే శాశ్వతం. అందుకోసమే న్యాయంగా ఉండడమే ముఖ్యం. అధర్మంగా ఉండి మనం చేసి సాధించేది ఏమీ లేదు. పుట్టిన ఊరు తల్లి లాంటిది, మరి పట్నం ఊరు లవర్ లాంటిది, అంతే కదా. పుట్టిన ఊర్లో మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఆదుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ పట్నంలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. మనకి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ పక్క వారు కానీ ఎదుటి వారు కానీ ఎవ్వరు పట్టించుకోరు. నువ్వెవరో నేనెవరో అన్నట్టే ఉంటారు. అందుకోసమే పుట్టిన ఊర్లోనే ఎక్కువ జీవించడానికి ట్రై చేయండి. ఈరోజు నువ్వు చేస్తున్న దాన ధర్మాలు రేపటి నీ భవిష్యత్తుకు మంచి విత్తనాలు. ఈరోజు నువ్వు ఇతరులకు ధర్మం చేస్తున్నావు, రేపటి రోజున నీకేదన్నా ఆపద వస్తే ఆ దేవుడే నీకు దాన ధర్మాలు చేస్తాడు. అన్నీ ఉండి ఇతరులకు అంటే పేదవాళ్లకు దాన ధర్మాలు చెయ్యలేని వాడు నిజంగా వాళ్ళే నిజమైన అనాథలు. పనికి మించిన దేవుడు లేడు. ఎందుకంటే మనం ఏదైనా కష్టపడు దేవుడి కదా మనకు రెండు కాళ్ళు, రెండు చేతులు, కళ్ళు, ముక్కు, నోరు అన్ని ఇచ్చిండ్రు పని చేసుకోవడానికే కదా. మరి ఇంకా గాలికి దీపం పెట్టి దేవుడా అని అంటే ఏం లాభం? దేవుడు ఏం చేస్తాడు? వచ్చి నీకు అన్నం తినిపిస్తాడా? మనకు రెండు కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, శుభ్రంగా పని చేసుకొని బ్రతకాలి.
అంతే. కష్టాలలో ఆపదలో ఉన్నప్పుడు కూడా ధర్మాన్ని వదలకుండా ఉంటాడు కదా, ఆ మనిషి నిజంగా శ్రేష్టమైన మనిషే. ఎందుకంటే అలాంటి మనుషులు భూమి మీద ఉండడం చాలా కష్టం. ఇప్పుడున్న జనరేషన్లో ఎవరి నోట విన్నా కానీ అబద్ధాలు, మోసాలు ఇవే జరుగుతున్నాయి. కానీ ఆపద, కష్టం ఏదొచ్చినా కానీ నిజాయితీగా బ్రతికిన వాడే నిజమైన మనిషి. ముసలితనానికి పలకరింపే ఒక కానుక. ఎందుకంటే వాళ్ళకు చాలా కష్టపడి ఉంటారు వయసులో ఉన్నప్పుడు. ముసలితనానికి వచ్చేటప్పటికే అసలు మాటలే కరువైపోతాయి. ఎందుకంటే వీళ్ళు ముసలి వాళ్ళు కదా, ఎదురింటికి పక్కింటికి వెళ్ళలేరు, మంచాన్నే పడుంటారు. కాబట్టి వాళ్ళకు ఇంకా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు అన్నట్టు ముసలి వాళ్ళు అనారోగ్యం పాలవుతారు. కాబట్టి ఎవరైనా కానీ ముసలి వాళ్ళను చీ అనొద్దు, వెళ్ళి ఎలా ఉన్నావు ఏంటి అని ఒకటి రెండు పలకరింపులు పలకరిస్తే చాలు, వాళ్ళు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. మనం పుట్టుకను ఎంత ప్రేమిస్తావో మన చావును కూడా అంతకంటే ఎక్కువగా ప్రేమించాలి. ఎందుకంటే మనం మొత్తం భూమి మీద ఉండడానికే రాలేదు కదా. ఎంత కష్టపడ్డా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని బిర్యానీలు తిన్నా, ఎన్ని కూల్ డ్రింక్స్ తాగినా, ఎన్ని బంగ్లాలు కట్టుకున్నా, ఎన్ని భూములు కొనుక్కున్నా, అవి మాత్రం మనం మొత్తం జీవితాంతం అనుభవించడానికి, వాటిలో ఉండడానికి మాత్రం రాలే. ఏ రోజైనా మనం పోయే వాళ్ళమే. కాబట్టి సంపాదించండి, కానీ చావుకు భయపడకండి. చావును కూడా అంతే ప్రేమగా ప్రేమించండి. కారును బస్సును నడిపేది డ్రైవర్ మాత్రమే, కానీ మన మనిషిని నడిపించేది మాత్రం మనలో ఉన్న మనసు మాత్రమే. కాబట్టి మన మనసును ఎప్పుడైనా ప్రశాంతంగా, జాగ్రత్తగా, డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. మన మనసు మంచిగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. మనసు బాగాలేకపోతే మనం ఏమి చేయలేము, జీవితాంతం ఏం చేయలేము. కాబట్టి మన మనసును జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనం జీవిత మాధుర్యాన్ని చవి చూడాలంటే గతాన్ని మర్చిపోవాలి. ఎందుకంటే మనం గతాన్ని తలుచుకుంటూ ఉంటే ముందుకు ఏం వెళ్తాం మనం? ఫ్యూచర్లో ఏం చేయాలి ఏంటి అని ఏం ఆలోచించగలం? గతాన్ని తలుచుకుంటూ కూర్చుంటారు కొందరైతే. అంటే నేను కూడా గతాన్ని తలుచుకుంటూ కూర్చుంటా అనుకోండి, కాకపోతే అందరికి చెప్తున్నా, నాలాగా ఎవరు ఉండొద్దు. నేను అలా జరిగింది, అలా జరగకపోతే బాగుండేది, ఇలా జరిగింది, అబ్బా ఇలా జరగకపోతే బాగుండేది, నేను అలా అయ్యేదాన్ని ఇలా అయ్యేదాన్ని అని నేను ఆలోచిస్తూ ఉంటా, తెగ ఆలోచిస్తూ ఉంటా. కానీ దానివల్ల నాకు ఇంతవరకు ఏం లాభం రాలేదు. కాబట్టి నాలాగా మీరు ఎవరు ఆలోచించకండి, గతం గురించి ఎవ్వరు ఆలోచించొద్దు.
ఫ్యూచర్ ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేస్తే ఏమవుతాం మనం అని ఆలోచిస్తూ ఉండాలి. గతాన్ని ఎవ్వరు తవ్వుకోకండి, ఆలోచించకండి, మీ మనస్సును మీ మైండ్ను ఖరాబ్ చేసుకోకండి. ముందుకు ఎలా వెళ్ళాలి, మన జీవితాన్ని ఎలా బ్యూటిఫుల్గా మార్చుకోవాలి అని ఆలోచించండి. గతాన్ని మర్చిపోయే శక్తి కూడా ఉండాలి. ఆ శక్తి లేకపోతే మనం ఇంకా ముందుకు వెళ్ళలేము, ముందుకు నడవలేము, మనం ఏమీ సాధించలేము. గతాన్ని మర్చిపోయే శక్తి లేకపోతేనే చాలా మందికి ఎంత తెలివితేటలు ఉన్నా కానీ ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి అందరూ దయచేసి గతం తవ్వుకోకండి, ముందుకు వెళ్ళండి. మనల్ని ఎవరు ద్వేషిస్తారో వాళ్ళని మాత్రం అస్సలు తిట్టకండి. ఎందుకంటే ఆ ద్వేషించే వారి వల్లనే మనం మొండిగా తయారయ్యి ఇంకా ముందుకెళ్ళడానికి ట్రై చేస్తాం. వాళ్ళ ద్వేషమే మనకు దీవెనలు అనుకొని ముందుకు వెళ్ళాలి, అంతే. ఎవరో ఏమను అనుకుంటున్నారు, ఏమనుకుంటారో, అది చేస్తే ఎలా, ఇది చేస్తే ఎలా, అరే వాళ్ళు చూస్తే ఎలా, ఏమైనా అనుకుంటారేమో అని మనం వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేము. ఎవరైనా ద్వేషించుకొని, ఎవరైనా ఏమైనా అనుకొని, ఎవరితోటి మనకేమయ్యేది ఉంది? ఎవరైనా మన ప్రాబ్లం వచ్చింది అంటే ఎవరైనా వచ్చి ఒక రూపాయి ఇస్తారా, లేకపోతే మన ప్రాబ్లమ్స్ ఏమన్నా సాల్వ్ చేస్తారా? ఎవరిష్టం వాళ్ళది కదా. వాళ్ళకు నచ్చిన పనులు మనం చేయాలంటే మనకు కుదరదు కదా. అందుకోసమే ద్వేషించేవారే మన దేవుళ్ళు, వాళ్ళ దీవెనలు అనుకొని ముందుకు వెళ్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah.